ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరెంటు వినియోగదారులకు ప్రభుత్వము గట్టి షాకే ఇవ్వనుంది. గృహ గృహ సముదాయాల్లో కరెంటు వినియోగదారులకు అదానీ గ్రూప్స్ సంబంధించిన అదానీ స్మార్ట్ ఎలక్ట్రిక్ మీటర్లను ఈ యొక్క కంపెనీ, అదానీ సంస్థకు చెందిన కంపెనీ ఈ యొక్క అదానీ స్మార్ట్ ఎలక్ట్రిక్ మీటర్లను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గృహ వినియోగదారులకు బిగిస్తున్నారు. ఎందుకు చెప్తున్నామంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లాలోని గుంటూరు సుందరయ్య నగర్లో అదానీ స్మార్ట్ ఎలక్ట్రిక్ మీటర్లను బిగించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్రంలో కరెంటు రెండు వందల యూనిట్లు పైన ఎవరైతే వినియోగిస్తారో అటువంటి వారికి ఈ యొక్క అదానీ స్మార్ట్ ఎలక్ట్రిక్ మీటర్లను బిగించడం జరుగుతుందని ఈ యొక్క కరెంటు అధికారులు చెప్పడం జరిగింది. ఇది ఏమైనా ఈ యొక్క అదానీ సంస్థకు చెందినటువంటి ఈ యొక్క స్మార్ట్ ఎలక్ట్రిక్ మీటర్లు ఇంతకు ముందు మనం సెల్ ఫోన్స్ ఎలా రీఛార్జ్ చేసుకుంటామో ఈ యొక్క కరెంటు వినియోగ వినియోగానికి కూడా ఈ యొక్క రీఛార్జ్ ద్వారానే మనం కరెంటుని కరెంటుని వినియోగించుకోవాల్సిన అవసరం రాబోతుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ యొక్క కరెంటు బిల్లులు చాలామంది ఎగవ కట్టట్లేదని ఉద్దేశంతో ఈ యొక్క అదానీ స్మార్ట్ ఎలక్ట్రిక్ మీటర్లను తీసుకువస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఏది ఏమైనా అదానీ గ్రూపు చెందినటువంటి అదానీ స్మార్ట్ ఎలక్ట్రిక్ మీటర్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గృహ వినియోగదారులకు బిగిస్తున్నట్టుగా కూడా ఈ యొక్క కరెంటు సిబ్బంది ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. ఈ యొక్క మీటర్లో బిగిస్తుంది కూడా గుంటూరు జిల్లాలోనే ఈ యొక్క అమరావతి ప్రాంతంలోనే అదానీ స్మార్ట్ ఎలక్ట్రిక్ మీటర్లను ప్రారంభించినట్టుగా కూడా తెలుస్తుంది.